ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి. నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే. రావాలి, రావాలి, ప్రభుత్వం దిగి రావాలి, ప్రభుత్వం దిగి రావాలి. దళితుల పట్ల దాడిని మీ ప్రభుత్వం దిగి రావాలి. నేరస్తుల మీద శిక్ష విధించాలి, వెంటనే శిక్ష, శిక్ష, శిక్ష. వర్ణించడానికి వీల్లేనటువంటి ఒక హింసాత్మక చర్యగా మేము భావిస్తున్నాం. ఇది దళితుల మీద దాడిగా మేము భావిస్తున్నాం. దళితులు కాదు, మాలల మీద దాడిగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మాలా మాదిగల మధ్యనే గొడవ సృష్టించి మాలల మీదే మాదిగల చేత దాడి చేయించినటువంటి ఈ అగ్రకుల కుట్రగా మేము భావిస్తున్నాం. కాబట్టి మాదిగలందరూ కూడా మాలల మీద దాడి చేసినట్టు అవసరం వచ్చింది. ఇవాళ మాదిగలని మాలల మీద ఉసిగొలు పుట్టేటటువంటి ఒక ప్రత్యేక రాజకీయ విధానం రాష్ట్రంలో నడుస్తుంది. ఈ ఒక్క గ్రామంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి గారు ఒక కులాన్ని ఏమో వెనకేసుకొచ్చి ఇంకో కులానికి వ్యతిరేకంగా మరి ద్రోహం చేసేటటువంటి విధానంగా మరి ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తున్నటువంటి తీరుని వీళ్ళు అడ్డంగా ఆధారంగా చేసుకుని వీళ్ళు వాళ్ళని మరి మరి మాలల మీద దాడి చేయటం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడే కాదు, అనేక చోట్ల దాడి జరుగుతుంది. దానికి కారకులు వీళ్ళే. కాబట్టి వీళ్ళు వాళ్ళ యొక్క ప్రోద్బలంతో, ప్రభుత్వం యొక్క ప్రోద్బలంతో మాలల మీద దాడి చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. దీని మీద ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు చేయాల్సిందిగా మరి ఒక సిట్ ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఇక్కడ స్థానిక అధికారుల మీద అనేక ఆరోపణలు ప్రభుత్వం సరిగా దర్యాప్తు చేయటం లేదనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల యొక్క ఆందోళన, భయం. కాబట్టి దీన్ని ప్రత్యేకమైనటువంటి అధికారుల ద్వారా దర్యాప్తు చేయించాలి. ఇది సిట్ ద్వారా దర్యాప్తు చేయాలి లేదా సిఐడి ద్వారా దర్యాప్తు చేయాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. చేస్తున్నటువంటి ఎఫ్ఐఆర్లో కూడా ఓన్లీ మూడు పేర్లే ఉన్నాయి, ఐదు పేర్లు ఉండాలి. ఐదు పేర్లలో రెండు పేర్లు తీసేశారు. ఆ రెండు పేర్లను వెంటనే కూడా మరి వాళ్ళని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్లో చేర్చాలి. అలాగే ఒక మహిళ మీద దాడి జరిగింది. మరి ఏప్రిల్లో దాడి జరిగితే ఆ యొక్క ప్రతాప్ కుమార్ అనే అతను అతను దాడి చేస్తే అతని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. మరి అతన్ని ఆ దాడికి మారణాయుధం కూడా, చైన్ కూడా, సైకిల్ చైన్తో కొట్టి మరి హింసించి బాధించినటువంటి కేసు కూడా బుక్ అయింది. అతనే మళ్ళీ ఈ యొక్క కేసును కూడా మాస్టర్ మైండ్గా ఉన్నాడు. కాబట్టి అతను తక్షణం అదుపులోకి తీసుకోవాల్సిందిగా, బెయిల్ రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి అతను చేసినటువంటి కిరాతకమైనటువంటి మరి చట్ట వ్యతిరేకమైనటువంటి, న్యాయ వ్యతిరేకమైనటువంటి, మరి హింసాత్మకమైనటువంటి ఘటనలకి మారణాయుధాలతో దాడి చేయించి అటెంప్ట్ మర్డర్ చేసి మరి ఆల్మోస్ట్ చావు బతుకుల్లో ఉన్నటువంటి ఇద్దరు మరి ఇద్దరు బాధితులు హాస్పిటల్లో ఇంకా కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. మరి దీనికి కారకులు ఎవరు? దీనికి కారణం ఏముంది అసలు ఇందులో?
ఇందులో అసలు ఆయన కొట్టుకోవడానికి అంత అంత దారుణమైనటువంటి దాడి చేయడానికి ఏమన్నా కారణం ఉందా? ఎవరు దీనికి బాధ్యులు? కాబట్టి ఇది వెంటనే ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేము అఖిల భారత సంఘాల జేఏసీ తరఫున, అలాగే రిపబ్లికన్ పార్టీ తరఫున, అలాగే హైకోర్టు న్యాయమూర్తుల తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈ యొక్క ఈ యొక్క ఫేక్ లాయర్ ఎవరైతే ఉన్నాడో అతన్ని వెంటనే అదుపులోకి తీసుకోవాల్సిందిగా, ప్రతాప్ అనేవాడిని అదుపులోకి తీసుకుని అతన్ని కఠినంగా శిక్షించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంలో గ్రామస్తులందరూ కూడా మీరు భయ నిర్భ మరి భయాందోళనతో ఉండొద్దు. మీకు న్యాయం జరుగుతుంది, బాధితులకు న్యాయం జరిగేటట్టుగా మేము చూస్తాం. కాబట్టి మీరు రెచ్చిపోవద్దు, రెచ్చిపోయి వాళ్ళ మీద తిరుగుదాడులు చేయొద్దు, శాంతియుతంగా ఉండండి. మరి పోలీసులతో సహకరించండి. పోలీసులు కూడా మరి చాలా న్యాయబద్ధంగా వ్యవహరించండి అని నేను చెప్తున్నాను. వాళ్ళు ఒక సైడ్కి తీసుకోవద్దు, వాళ్ళు వాళ్ళు న్యూట్రల్ గా ఎంక్వైరీ చేయండి. ఎవరు తప్పు అయితే వాళ్ళని శిక్షించండి. మా వాళ్ళ మీద అక్రమ కేసులు పెడితే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. కాబట్టి అక్రమ కేసులు మానేయండి. మరి నేరం చేసిన వాళ్ళ మీద కేసులు గట్టిగా బిగించండి, వాళ్ళని శిక్షించండి అని చెప్పి సందర్భంగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మరి మీరు కనుక ఏదన్నా మరి ఒక పక్షం వహించి ఏదైనా రాజకీయ ఒత్తిళ్లకి మీరు తలొగ్గి మీరు మా వాళ్ళకి అన్యాయం చేయాలని చూస్తే మరి హైకోర్టులో కూడా మరి మిమ్మల్ని కూడా పార్టీలుగా చేసి మేము కేసు వేయటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మాలల సమైక్యత కోసం పోరాడతాం. అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ గా మీకు చెప్తున్నాను, అందరి మాలలను రాష్ట్ర వ్యాప్తంగా ఏకం చేస్తాం, మీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మీరు గనక సరిగా చేయకపోయినట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి మరి కనువిప్పగలిగేటట్లుగా మనమంతా పోరాడదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.